జగదీప్ ధన్ఖడ్ ఆకస్మిక రాజీనామాతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవికి ఎన్డీఏ కూటమి ఎవరిని ఎంపిక చేస్తుందన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఈ రేసులో ప్రధానంగా ఆరుగురి పేర్లు వినిపిస్తున్నాయి. అందులో సీఎం, గవర్నర్లు, ఎంపీలు ఉన్నారు. ఈ ఏడాది అక్టోబర్, నవంబర్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వాన్ని మొదటగా పరిశీలించేది బీహార్ నుంచి అన్న ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా మూడు పేర్లు వినిపిస్తున్నాయి. C M Nitish Kumar, J D U M P, ప్రస్తుత రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్తో పాటు బీహార్ గవర్నర్గా ఉన్న ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. వీరిలో ఒకరికి పదవి దక్కొచ్చనే ప్రచారం జోరుగా జరుగుతుంది. నితీష్ రాష్ట్ర రాజకీయాల్లో ఉండగా భాజపా అభ్యర్థి సీఎం కావడం అసాధ్యం. అందుకే నితీష్ను ఒప్పించేందుకు భాజపా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నట్లు సమాచారం. ఇందుకోసం నితీష్ను ఉపరాష్ట్రపతి చేసి ఆయన కుమారుడు నిశాంత్ కుమార్ను డిప్యూటీ సీఎం చేసే అవకాశాలు లేకపోలేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జేడీయూ నేత హరివంశ్ నారాయణ్ సింగ్ ఉపరాష్ట్రపతి రేసులో ఉన్నారు. జేడీయూ ఎంపీ కావడం ఆయనకు కలిసి వచ్చే అంశం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి హరివంశ్ అత్యంత సన్నిహితంగా ఉంటారు. ఇక కేంద్ర ప్రభుత్వానికి విధేయులుగా ఉన్న పలువురు గవర్నర్ల పేర్లను ఉపరాష్ట్రపతి పదవికి పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ కేటగిరీ నుంచి ప్రముఖంగా వినిపిస్తున్న పేరు ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. ఈయన ప్రస్తుతం బీహార్ గవర్నర్గా ఉన్నారు. హిందూ పురాణాలు, గ్రంథాలపై అవగాహన కలిగి పండితుడుగా ఆరిఫ్కు భాజపాలో మంచి గుర్తింపు ఉంది. ముస్లిం వర్గానికి చెందిన ఆయనను ఉపరాష్ట్రపతి చేస్తే ముస్లిం ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్న బీహార్లో కలిసొస్తుందనే అంచనాతో ఎన్డీఏ కూటమి పెద్దలు ఉన్నారని అంటున్నారు. అయితే ఆర్జేడీ అధినేత లాలూతో ఆరిఫ్కు సాన్నిహిత్యం కూడా ఉంది. అటు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ముప్పు తిప్పలు పెట్టిన లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను ఉపరాష్ట్రపతి పదవికి పరిశీలిస్తారనే అంచనాలున్నాయి. ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక విషయంలో భాజపా అనూహ్య నిర్ణయం తీసుకునే అవకాశాలు లేకపోలేదంటున్నారు. కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచిన సీనియర్ నేత శశి తరూర్ పేరును ప్రధాని మోదీ పరిశీలించే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఏడాది కాలంగా కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటున్న శశి తరూర్ త్వరలోనే భాజపాలో చేరుతారనే ఊహాగానాలు వెలువడుతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.